Karimnagar జిల్లా అలుగునూరులో నిర్వహించిన జై బాబు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పాల్గొన్నారు. స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి ర్యాలీ చేపట్టారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. దేశ స్వాతంత్ర్యం నుండి నేటి వరకు జరుగుతున్న రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని నేడు అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలు చేపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తుమ్మనపల్లి శ్రీనివాస్, మండల అధ్యక్షులు బండరిపల్లి రమేష్ రావు, డివిజన్ అధ్యక్షులు రమేష్, కారువ స్వప్న మల్లేశం, నాయకులు గోపు మల్లారెడ్డి, గొట్టిముక్కల సంపత్ రెడ్డి, శ్రీకాంత్, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమము 75 ఏళ్ళైంది మన యొక్క రాజ్యాంగాన్ని రచించి, ఆ రాజ్యాంగం అన్ని వర్గాల ప్రజలకు ప్రజాస్వామ్య పరిరక్షణకు తోడుగా ఉంటూ ఎవరికి కూడా సమాన హక్కులు లేకుండా ఉండే ఎన్నో హక్కులు కల్పించినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు తూలనాడుతూ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని మార్చాలన్న దుర్బుద్ధితో ఒక కుట్రతో ఈరోజు ప్రయత్నం జరుగుతున్నది. కాబట్టి దాన్ని మనం తిప్పికొట్టాలన్న ఉద్దేశంతో ఈసారి 400 ఇప్పించండి, రాజ్యాంగాన్ని మారుస్తామన్నారు. అంబేద్కర్ గురించి జై భీమ్ అని పార్లమెంట్ లో నినాదాలు చేస్తే నినాదాలు చేయనీయలేదు. కాబట్టి వీటన్నిటికి కూడా ప్రజలకు తెలియజేయాలి. రాబో తరానికి రాజ్యాంగం యొక్క విలువలు, అంబేద్కర్ గురించి, మహాత్మా గాంధీ గురించి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.